ఎదుర్కొన్నటువంటి ముఖ్యమైన అంశాల మీద అవగాహన కార్యక్రమం అనేది జరగటం మనం చేసుకోవటం చేయటం జరిగినది. ఆ రోజు మీకు చెప్పాను కొన్ని విషయాలు ముఖ్యమైనవి, అవి మీ తల్లిదండ్రులకి ఇంటికి వెళ్ళాక చెప్పమని చెప్పాను. చెప్పారా? ఎంతమంది చెప్పారు ఇక్కడ ఉన్న వాళ్ళు? చెప్పారా? చెప్పిన వాళ్ళందరూ వెరీ గుడ్. చెప్పకపోతే మొన్న చెప్పిన అంశాలు మళ్ళీ ఏమైనా గుర్తుంటే మళ్ళీ చెప్పండి. ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చిన తల్లిదండ్రులకి ఉద్దేశించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పదలుచుకుంటాను. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు స్కూళ్ళకి పంపించకుండా వాళ్ళతో పాటు పనులకు తీసుకెళ్ళటం, లేకపోతే చదువుకోకుండా ఉన్న వాళ్ళని పట్టించుకోకుండా ఉండటం, వదిలేయటం జరుగుతుంది. ప్రస్తుతం చదువుకోవటానికి తల్లిదండ్రులకి భారం కలిగించే అంశాలు ఎలాంటివి కూడా లేవు. ప్రతిదీ కూడా ప్రభుత్వమే సమకూరుస్తుంది. బట్టలు, యూనిఫామ్ కాడి నుంచి, తిండి కాడి నుంచి, ఎడ్యుకేషన్, ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రతిదీ. చిన్నప్పుడు ఎల్కేజీ, ఇంగ్లీష్ మీడియం కూడా ఎల్కేజీ కాడి నుంచి మీరు degree, post graduation, P G, P H D ఏది ఎంతవరకు చదువుకోవాలనుకున్నా కూడా ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అనేది జరుగుతూ ఉన్నాయి, ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్. దాంతోపాటు భోజన సదుపాయం, యూనిఫామ్, కాస్మెటిక్ ఛార్జెస్ అన్నీ అన్నీ కల్పిస్తుంది ప్రభుత్వం. కాకపోతే దురదృష్టం ఏంటంటే చాలామంది పిల్లల్ని మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్లు వచ్చినప్పుడు గమనించడం జరుగుతూ ఉంది. మీ భార్యాభర్తలకు ఉన్నటువంటి సమస్యల వల్ల పిల్లల ఎడ్యుకేషన్ పాడైపోతుంది. వాళ్ళు స్కూల్కి రాకుండా వాళ్ళ ఎడ్యుకేషన్ మీద సరైన పర్యవేక్షణ లేకపోవడం వల్ల వాళ్ళు పాడైపోతున్నారు. చదువుకోవడం వల్ల ఇప్పుడు మనం ఉన్న జీవన ప్రమాణాలు చదువు ద్వారా మీరు జీవిస్తున్న జీవితానికి ఇంకా ఉన్నతమైన జీవితం, మంచి లైఫ్ మీ పిల్లలకి చదివించడం వల్ల అవకాశం కలుగుతుంది. అదేవిధంగా మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి స్మార్ట్ ఫోన్, ఇప్పుడు ట్యాబ్లు కూడా ఇస్తున్నారు పిల్లలకి. ట్యాబ్లు, స్మార్ట్ ఫోన్లు తీసుకుని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఏ ఏంటనేది అసలు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మీరే ఆ ట్యాబ్లు ఇస్తే అవి గవర్నమెంట్ అన్ని లాకులు చేసి అన్ని చేస్తే తల్లిదండ్రులే ఆ మొబైల్ షాపులు తీసుకుపోయి అన్లాక్ చేయించి ఇస్తున్న పరిస్థితి మేము చూస్తూ ఉన్నాం. అలాంటివి దయచేసి చేయొద్దు. ఏ వయసులో చేయాల్సినటువంటి ఆ వయసులోనే చేయాలి. ఎంతవరకు విజ్ఞానం కావాలో ఆ వయసుకు తగ్గట్టు అంతవరకే కావాలి. కాబట్టి ఫోన్లు, మొబైల్ ఫోన్లు కానీ ట్యాబ్లు కానీ అలాంటివి మీ పిల్ల పిల్లలు వాడుతున్నప్పుడు వాళ్ళు అసలు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు అని గమనించండి. ఫోన్లు కూడా మాట్లాడుతున్నారు. తొమ్మిదో తరగతి, పదో తరగతి పిల్లలు ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు, ఫోటోలు అప్లోడ్ చేయటం అవన్నీ చేయటం జరుగుతూ ఉంది. మేము చూస్తూ ఉన్నాం జనరల్గా వచ్చిన కంప్లైంట్. అదేవిధంగా బాల్య వివాహాలు దయచేసి అలాంటివి చట్టరీత్యా నేరం.
అలాంటివి చేయొద్దు. ఆడపిల్లలని చదివించండి, మంచి భవిష్యత్తు ఉంది. వాళ్ళ లైఫ్ వాళ్ళు మీకు ఎలాంటి భారం కాదు. మీరు పెళ్లి చేయాల్సిన అవసరం లేదు, కట్నాలు చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి భారం కాదు. వాళ్ళకి చదివిస్తే చాలు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చక్కగా దిద్దుకొని మంచి భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవటంతో పాటు మీరు తల్లిదండ్రులుగా మీరున్నందుకు మీకు కూడా సాయంగా ఉంటారు భవిష్యత్తులో. అదేవిధంగా ఈ మత్తు పదార్థాలు ముఖ్యంగా మగపిల్లల తల్లిదండ్రులు తెలుసుకోవాల్సింది, ఇప్పుడు తొమ్మిదో తరగతి, ఎనిమిది, పదో తరగతికే రకరకాలైన అలవాట్లు నేర్చుకొని మేము చూసాము. మొన్న వినాయక చవితికి ఒక చిన్న ఊర్లో గొడవ అయితే వాడు పదో తరగతి చదువుతున్నాడు. వాడు వినాయక చవితికి తాగి వాళ్ళు అందరికీ తెలుసు, వాళ్ళ అన్న తాగి ఇచ్చాడు, వాడు పెద్దోడు. ఆ తల్లిదండ్రులకు తెలిసి కూడా వాడు పదో తరగతి చదువుతున్న పిల్లగాడు వాడు మందు తాగుతుంటే ఇంకా ఏదో గొడవ జరిగితే ఇంకా వాడిని వెనకేసుకొని వస్తుంటే ఇంకా వాడి భవిష్యత్తులో ఇంకేం కావాలి. అలాగే ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలు స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో ఒక స్కూల్లో టీచర్ కొట్టిందని చెప్పి వాడు పిల్లల్ని తీసుకొని ఆ తండ్రి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు. అంటే ఇంకా ఆ పిల్లలకి ఎలాంటి ఇది చేయాలని అంటే ఇంక వాడు రేపు ఇంకా ఇంక తన్నే వస్తాడు టీచర్ని. అంటే అట్లా చేయకూడదు, తప్పు అది. అలా వెనకేసుకొని వస్తే మీ పిల్లలే పాడైపోతారు. అదేవిధంగా చిన్నపిల్లలకి టెన్త్ నైన్త్ టెన్త్ పిల్లలకి కూడా మోటార్ సైకిల్ ఇచ్చి అదేదో దర్జా అనుకున్నట్టుగా, లేకపోతే నా కొడుకు గొప్ప అనుకున్నట్టుగా ఫీల్ అవుతా ఉన్నారు తల్లిదండ్రులు. వాడు తీసపోయి వాడు చావటం ఏమో కానీ ముందు కరగ సక్రమంగా మంచిగా క్రమశ అన్నీ కరెక్ట్గా ఉండి జాగ్రత్తగా పోయేవాడిని కూడా గుద్దితే వాడి ప్రాణం పోతా ఉంది. కాబట్టి చిన్నపిల్లలకి మీరు మోటార్ సైకిల్ కానీ ఎలాంటి వెహికల్స్ కానీ ఇవ్వమాకండి. వాడు గుద్ది యాక్సిడెంట్ చేస్తే రేపు ఇచ్చినందుకు తల్లిదండ్రులైన మిమ్మల్ని ముద్దాయిలుగా చేసి కేసులు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి పిల్లలకి మోటార్ సైకిల్ కానీ అలాంటివి దయచేసి ఇవ్వద్దు. ఫోన్లు, ట్యాబ్లెట్ ట్యాబ్లు ఇచ్చినప్పుడు అసలు వాళ్ళు ఏం చూస్తున్నారు ఏంటి అనేది గమనించండి. అదేవిధంగా వాళ్ళకి తగిన సమయం కేటాయించి అసలు వీళ్ళు ఎలా చదువుతున్నారా ఏంటి అనేది గమనించి చేసుకుంటే మీ పిల్లల భవిష్యత్తు మీ భవిష్యత్తే బాగుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మన స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ గారికి, మిగతా పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే పోయినసారి వచ్చినప్పుడు మా సారు ఒక రిక్వెస్ట్ చేశారు, కంపల్సరీ అండి మనకి ట్రాన్స్ఫర్ జరిగి మన స్టాఫ్ కూడా వచ్చారు, కంపల్సరీగా ఉదయం సాయంత్రం రెండు పూట్ల ఇద్దరు మోటార్ సైకిల్ మీద వచ్చి అన్నీ గమనించుకొని వెళ్తారు. Thank you.
Thank you sir.